హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ అయితే నేను వంకాయ కర్రీ చేశాను. కర్రీయా ఫ్రైయో మీరే చెప్పాలి అది. మా ఇంట్లో వంకాయ అయితే చాలా అంటే మా వారికి ఇష్టం ఉండదు ఎక్కువగా, తక్కువ అనమాట. నేనైతే ఎక్కువగా తింటాను కాబట్టి ఏ వంకాయ అయినా తింటాను, ఎలా చేసినా తింటాను. ఎలా అంటే టేస్ట్ ఉండాలి కానీ టమాటో వేసినా, పులుసు అయినా, గుత్తి వంకాయ అయినా, ఫ్రై అయినా, పచ్చిమిర్చి కారం వేసినా, ఎలా వేసినా వంకాయ టేస్టీగా ఉంటుంది నచ్చిన వాళ్ళకి. ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే నేను కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ వంకాయలు కట్ చేసి గిన్నెలో సాల్ట్ వాటర్లో అయితే వేసేసాను అనమాట. ఇప్పుడే కట్ చేశాను, ఎంతసేపు అవ్వలేదు. ఎక్కువసేపు ఉంచకూడదు అరటికాయ, వంకాయ, ఆలుగడ్డ ఇలాంటివి నల్లగా అయిపోతాయి ముక్కలు. కాబట్టి ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కొంచెం బాగుంటుంది. వేసుకుంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు ఆ నీళ్ళల్లోనే. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవంతా కూడా వేసేసాను ఒకేసారి. దీంట్లో కారం వేస్తాను, అందుకే పచ్చిమిర్చి వేయలేదు. మామూలుగా పొడుగు వంకాయలు, నల్ల వంకాయలు ఉంటాయి చూసారా, వాటిలో పచ్చిమిర్చి కారం వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఈ తెల్ల వంకాయలలో మన వంకాయలు కూడా చాలా రకాలు ఉంటాయి. నల్లవి ఉంటాయి, తెల్లవి రౌండ్ ఉంటాయి, ముళ్ళ వంకాయలు ఉంటాయి, బెంగళూరు వంకాయలు ఉంటాయి. నార్మల్గా మనం రెగ్యులర్గా తినే పొడవు ఉంటాయి కదా ఆ వంకాయలు, అవి ఉంటాయి. కొన్ని ఏమో తెల్లగా పొడవు వంకాయలు ఉంటాయి, మెత్తగా ఉంటాయి అవి. ఈ వంకాయలలో మనం చింత చిగురు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. ముళ్ళ వంకాయలు అంటాం కదా అవి. ఇవి తీసుకొచ్చి దాదాపుగా మేము మార్కెట్కి పచ్చడి పెట్టినప్పుడు తీసుకొచ్చాం అనమాట ఎర్రగడ్డలో. అప్పుడు హాఫ్ కిలోకి ఎక్కువగానే తీసుకొచ్చాను. సగమేమో వండేసాను, సగమేమో ఉంచాను అనమాట. ఈ రోజు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. అంటే అప్పుడే తీసుకొచ్చారు బస్తాల నుంచి, ఇంకా పుచ్చులేమీ లేకుండా లేతగా ఉన్నవి చిన్న చిన్న కాయలు ఏరుకొని వచ్చామన్నమాట. అందుకే చాలా రోజులు ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే తాలింపులో వేసేసాను కదా, దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేయాలి స్టవ్. తొందరగా మగ్గిపోతాయి. మామూలుగానే వంకాయలు చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇంకా లేతగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అవుతుంది. చూడండి ఇక్కడ సౌండ్ వస్తుంది బయట నుంచి మాకేదో. మేము రిపేర్ చేయించాలనుకున్నప్పుడు గ్యాస్ రాలేదు. త్రీ డేస్ చూస్తే మేము రిపేర్ చేయించుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుండి గ్యాస్ స్టవ్ రిపేర్ చేయించుకొని వస్తున్నారు. అప్పుడప్పుడు అంటే మనకి సిలిండర్లో మన గ్యాస్తో పాటు ఒకలాంటి ఆయిల్ కూడా వస్తుందంట. అది మొత్తం అంతా బ్లాక్ అయిపోయి స్టవ్ అనేది మనకి ఫ్లేమ్ అనేది పెద్దగా రాదు. అందువల్ల సర్వీసింగ్ అనేది చేయించుకోవాలండి అప్పుడప్పుడు. మనకి స్టవ్ కొంచెం పెద్దగా వస్తున్నాయి కదా, వంటలు చేసుకోవడానికి తొందరగా అయిపోతే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పెద్దగా వస్తే గ్యాస్ అయిపోద్ది అనుకుంటారు, అలాంటప్పుడు మనం సిమ్లో పెట్టుకొని వండుకోవచ్చు కదా అని అనుకోవచ్చు చాలామంది. పెద్దగా వస్తేనే ఫాస్ట్గా అవుతుంది వంట, తొందరగా అయిపోద్ది అనమాట. టైం సేవ్ అవుతుంది, చిరాకు ఉండదు. ఒక్కోసారి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన ఉన్నాయి అనుకోండి, సిమ్లో పెట్టేసి చిరాకు వస్తుంది. నాకైతే ఆ రెండు మూడు రోజులు అట్లా అనిపించింది. మేము సర్వీసింగ్ చేయించిన అతనైతే మీరు కంపల్సరీ అప్పుడప్పుడు క్లీన్ చేయించుకోవాలి. అందులోనూ ఇప్పుడు ఫోర్ బర్నర్స్, త్రీ బర్నర్స్ ఇలా వస్తున్నాయి కదా, వాటన్నిటికీ పైపులు మనకి స్టవ్ కింద వాటికి గ్యాస్ రావడం కోసం పైప్ లైన్స్ ఉంటాయి కదా, గొట్టాలు లాంటివి, అవి చాలా సన్నగా ఉంటాయి. వాటిలో కొంచెం ఏదైనా బ్లాక్ అయిపోయినా సరే తుప్పులాగా పట్టేసిన డస్ట్ లాగా అది గ్యాస్ అనేది సరిగ్గా రాదంట. అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయించుకోవాలి కంపల్సరీ. అలా చేయించుకుంటేనే స్టవ్ మనకి ఎక్కువ రోజులు వస్తుంది. ఏదైనా సరే సర్వీసింగ్ చేయించుకుంటూ ఉంటేనే మనకి వస్తువు అనేది ఎక్కువ రోజులు వాడుకోవచ్చు అనమాట. మీరు కూడా చూడండి, ఒకవేళ స్టవ్ ఫ్లేమ్ తక్కువగా వచ్చే వాళ్ళైతే చూసుకోండి. నాకైతే ఎక్కువ టైం మేము వీడియోస్ అవి చేస్తాము, స్కూల్కి పిల్లలకి అటు ఇటు ఏదైనా షూటింగ్కి వెళ్ళిన ఫాస్ట్గా అవ్వాలంటే కనుక కంపల్సరీ నేను పెద్దగానే రావాలి స్టవ్ ఫ్లేమ్ అయితే, అప్పుడే ఈజీగా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది అనమాట. కలిపేసి పిల్లలకి ఫస్ట్ తినిపించేస్తాను. ఈ స్కూల్ వల్ల పొద్దున్నే లేవడం, నిద్ర సరిపోవాలి, నిద్ర సరిపోతే మా పిల్లలు ఒకలా చేస్తారనమాట. అంటే నిద్ర సరిపోలేదు లేవడానికి లేటుగా లేచి ఏడ్చి పొద్దున్నే మా దీవెన్ బాబు ఎక్కువ సతాయిస్తూ ఉంటాడు. అందుకే ఎయిట్ కల్లా తినిపించేసేసి, అందులోనూ స్కూల్ తొందరగా వదిలేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఫోర్కి అయిపోతే ఫైవ్ మినిట్స్లో కిందికి వచ్చేస్తారు, ఇంకో ఫైవ్ మినిట్స్ ఇంటికి రావడానికి అంతే. అందుకే తొందరగా వస్తారు, తొందరగా ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ తినేస్తారు సిక్స్ కల్లా. ఇంకా seven to eight eight thirty వరకు రాసుకుంటారనమాట. ఇంకా ఆ తర్వాత స్నానం అది చేసేసుకొని తినిపించేస్తాను, పడుకుంటారు. ఇది వచ్చేసి ఫ్రైడే అనమాట ఈరోజు. ఇంకా నెక్స్ట్ పొద్దున్నే సెవెన్ ఎయిట్కి ఎయిట్ ఎయిట్ థర్టీకి స్కూలు, ఒక్కో రోజు ఎయిట్ ఫార్టీకి కూడా వెళ్తారు. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం పిల్లలు ఇంకా రావట్లేదు, ఇంకా మండే నుండి వస్తారేమో. ఇప్పుడు కూడా అంటే సిలబస్ కూడా స్టార్ట్ అవ్వలేదన్నమాట. సిఆర్పి అని లాస్ట్ ఇయర్ చదివిన అంటే బేసిక్స్ కానుంచి అవన్నీ పెట్టేసి చదివిస్తున్నారు. అవి కూడా ఇంటికి వచ్చి రాస్తున్నాడు మా దీవెన్ బాబు. రాసి నిన్నైతే అబద్ధం చెప్పాడనమాట, హోంవర్క్స్ రాస్తా అని చెప్పేసి మీకు అడిగిపిస్తాను వాడి ముందు ఈవినింగ్ ఒకవేళ వ్లాగ్ చేస్తే. త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఉందనమాట. దాంట్లో వాడు మ్యాథ్స్ ఒకటి రాసేసి మిగిలిన రెండు ఒక్కొక్క పేజ్ ఉంది. వాళ్ళ అక్క టీవీ చూస్తుంది అనేసి వాడు కూడా పోయి అయిపోయినాయి అని అబద్ధం చెప్పాడు. రోజు రాస్తాడు కదా రాస్తున్నాడులే అని మేము ఇంకా సరే అయిపోయిందేమో, వాడికి కూడా భయం ఉంటుంది కదా రాయకపోతే అనేసి చెప్పాము. వాడేమో అబద్ధం చెప్పాడు, మేమేమో నిజమే అయిపోయినాయి అనుకుని నమ్మేసాం అనమాట. మా దీవెన్ బాబుని అసలు నమ్మొద్దు అలాంటి విషయాలలో. ఫుడ్ విషయంలో అయితే ఏదో నిజం చెప్తాడు కానీ కొన్ని కొన్ని వాటిలలో అయితే వాడు తప్పించుకోవడానికి అలా చెప్తాడనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గారెపిండి అయితే రుబ్బేసి గారెలు అయితే వేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ మొన్న దోశకి ఇడ్లీకి ఇడ్లీకి దోశకి కూడా నానబెట్టాము కదా, ఇడ్లీ కూడా అయిపోయింది. ఈ మధ్య అయితే వడలు ఎక్కువ తింటున్నారు. ఇందులో సాంబార్ చేయమంటున్నారు కానీ టైం ఉండాలి కదా సాంబార్ చేయడానికి.
ఇంకా సాంబార్ పొడి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన కందిపప్పు కొంచెం శనగపప్పు వేసేసి వేయించి పౌడర్ చేసుకొని దాంట్లోనే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇదంతా వేసుకొని ఒక చిన్న డబ్బాకి పౌడర్లా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే అది తొందరగా మనకి పాడైపోద్ది అనమాట, ముక్క వాసన లాగా వస్తుంది, కొంచెం పౌడర్ కూడా టేస్ట్ ఉండదు. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే ఓకే, కానీ బయట ఉంటే తర్వాత కొంచెం స్మెల్ వస్తుంది. నేను ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇంకా వాటర్ మరిగించేసుకొని కొంచెం తాలింపు వేసుకొని టమాటాలు మనకి ఏమైనా కావాలంటే వెజిటేబుల్స్ వేసేసుకొని చింతపండు రసం వేసి ఈ పౌడర్ మరిగేటప్పుడు వేసుకోవడమే. అంటే మనం రెగ్యులర్గా కందిపప్పు ఉడకబెట్టి చేసే అంత టేస్ట్ అయితే ఉండదు, కానీ పర్లేదు బాగానే ఉంటుంది ఇన్స్టెంట్గా చేసుకోవడానికి. మీకు ఒకవేళ రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. వడల్లోకి సాంబారే బాగుంటుంది. మొన్నటిదాకా సీరియల్ షూటింగ్కి వెళ్ళినప్పుడు మా దీవెన్ బాబు కూడా బాగా వడ సాంబారే తిన్నాడు అనమాట. అందులో మొత్తం బౌల్లో వేసేసుకొని నానబెట్టేసి వడని తిన్నాడు. దీవెనకు కూడా ఇష్టము. కాకపోతే స్కూల్ టైమింగ్స్లో ఇలాంటి వడలు, సాంబార్లు, పూరీలు ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టము. పూరి చేయొచ్చు కదా రోజు ఇడ్లీ దోశ అవే చేస్తామని వాడికి టిఫిన్ ఇంట్రెస్ట్ అనమాట. లేవగానే కిచెన్లోకి వస్తాడు, ఏం చేస్తున్నావు, స్పెషల్ ఏంటి, స్నాక్స్ బాక్స్లో ఏం పెడుతున్నావు. పాపం వాడికి బాగా ఇంట్రెస్ట్. కాకపోతే చిన్నప్పుడు ఇంత ఇంట్రెస్ట్ ఉంటే పెద్ద అయిన తర్వాత అసలు తిండి మీద ఉండనే ఉండదు అనుకుంటా. మేము కూడా చిన్నప్పుడైతే ఫుల్ టీవీ చూసేదనమాట. అసలు మా అమ్మ కొట్టేది, ఊకే టీవీ పిచ్చి టీవీ పిచ్చి అని అక్కడి నుంచి లేకపోయేదనమాట, కొట్టుకునేది నేను మా చెల్లి కూడా. ఇప్పుడు అసలు టీవీ పెడితేనే కోపం వస్తుంది నాకు ఇంట్లో. బంద్ చేస్తూ ఉంటే ఎవరు చూడకుండా ఒక రెండు నిమిషాలు బయటికి పోయారనుకోండి వెంటనే టీవీ ఆఫ్ చేసేస్తా. అంటే చిన్నప్పుడు ఎంత ఇష్టం ఉన్నవన్నీ పెద్ద అయిన తర్వాత అసలు నచ్చవు అనమాట. అట్లా ఉంటుందేమో నాకు అనిపిస్తుంది ఒక్కోసారి మా దీవెన్ బాబా ఫుడ్ విషయంలో అట్లా తీసుకుంటే. చిన్నప్పుడు అసలు తినని వాళ్ళు పెద్ద అయిన తర్వాత బాగా తింటారు. మెయిన్గా ఏంటంటే వాడు అన్నప్రసన్న అప్పుడైతే పరమాన్నం గిన్నె ముట్టుకున్నాడు అనమాట. ఫస్ట్ ఫస్ట్ అదే తీసుకొని వాడంతటా వాడే నోట్లో పెట్టేసుకున్నాడు, చేతికి అంటుతుంది కదా అది సిక్స్ మంత్స్ అప్పుడు అట్లా. మా దీవెననేమో బుక్కు అలాగే పెన్ను, తర్వాత గోల్డ్ చైన్ పట్టుకుంది. ఫస్ట్ బుక్ పట్టుకుంది, తర్వాత పెన్ పట్టుకుంది. ఇవన్నీ నిజమో అబద్ధమో ఏమో తెలియదు కానీ మన సంప్రదాయం ప్రకారం చేస్తాం కాబట్టి ఇంకా నమ్మాలి. నిజమంటారా అంటే అట్లా ఉంటుందా నిజంగా, లేదంటే ఉండదా? ఏం మాకు చిన్నప్పుడు చేశారో చేయలేదు అసలు. అప్పట్లో అయితే అంతేం చేయలేదండి. ఎందుకంటే కొంచెం కదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నప్రాసనలు ఇవన్నీ చేశారో లేదో తెలియదు, నాకైతే గుర్తులేదు. మా అమ్మ కూడా ఎప్పుడు చెప్పలేదు మాకైతే ఏం చేసిందో చేయలేదనుకుంటా. ఇప్పుడు చేస్తున్నారు ఎక్కువగా. ఇప్పుడు ఏ చిన్నదైనా సరే ఎంత గ్రాండ్గా పేరెంట్స్ సెలబ్రేషన్ చేస్తున్నారు. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానుంచి మెయిన్ కడుపులో పడ్డప్పుడు శ్రీమంతం కానుంచి అన్ని సెలబ్రేషన్సే సెలబ్రేషన్స్ ఇంకా అట్లా అయిపోయిందనమాట. అంటే అప్పుడు డబ్బులు వాల్యూ అట్లా ఉండేది, సంపాదన ఖర్చు, చాలామంది ఫ్యామిలీలో చాలామంది ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ అవన్నీ చేయడం. అట్లా పండక్కి డ్రెస్ కొనుక్కునే వాళ్ళం అప్పుడు మన చిన్నప్పుడైతే పండక్కి, పుట్టినరోజుకి. ఇప్పుడైతే మామూలు మామూలు షాప్ సిక్స్ మంత్స్కి ఒకసారి షాపింగ్ చేస్తూనే ఉన్న, పండగలు కాక బర్త్డేస్ కాక పెళ్లి రోజుకి కాక మధ్య మధ్యలో కూడా షాపింగ్ చేస్తున్నాం. అట్లా అయిపోయిందనమాట. జనరేషన్ డెవలప్ అయిపోయారు, సంపాదన అలాగే ఉంది, కష్టం అలాగే ఉంది కదా. Thank you.